దృక్ష్యమైన పట్టాలు అందవాడ వర్కర్లకు దృక్ష్యమా పట్టాలో పని చేస్తోంది ఈరోజు మనం శాంతియుతంగా ఇక్కడ తెలియజేస్తాం అని చెప్పి వారం కిందటే పత్తిగా ప్రకటన చేశాం రాష్ట్రంలో ప్రభుత్వానికి తెలుసు అయినా నిన్న ఇక్కడ వారం కిందట ఎస్పీ గారు థర్టీ యాక్ట్ అమల్లో ఉంది ఆ థర్టీ యాక్ట్ ఉన్నప్పుడు ఈ రకంగా మీరు ఆందోళన చేయాలంటే ముందుగా మాకు అప్లై చేసుకోవాలి మీరు అనుమతి ఇచ్చిన వాళ్ళే చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేశారు నిన్న మనం ఈ రోజు ఇక్కడ ఆందోళన చేయడానికి ఇక్కడే మనం ఎవరికి ఆటంకాలు కలిగించలా ఈ పర్మిషన్ పోరాటానికి కూడా మన సిఐటి సెక్రటరీని నాలుగు ఆఫీసులు తిప్పినారు ఎస్పీ ఆఫీస్ కి డిఎస్ ఆఫీస్ కి సిఏ ఆఫీస్ కి దొంగలు తిప్పినట్టు లేదా ఎవడో దొమ్మినో లూటీ చేసేవాడిని లేదా రౌడీ శీతం తిప్పినట్లు కార్మిక సంఘ నాయకుని ఈ పర్మిషన్ కోసం అని చెప్పి ఈరోజు ప్రభుత్వం పోలీసులు ఎట్లా వినియోగించుకుంటుందని అని చెప్పేసి అర్థమవుతా ఉంది గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో చెప్పింది ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ చెప్పారు మాది పరదాల ప్రభుత్వం కాదు ఎవరైనా సరే స్వేచ్ఛగా అడగచ్చు స్వేచ్ఛగా పోరాటం చేయొచ్చు బందోబస్తు ఇస్తుందని చెప్పి చెప్పాడు మరి నిజమేనేమో జగన్ ఏమో మాకు ఇబ్బందులు పెడుతున్నాడు కనీసం ఈ లోకేషన్ ఉన్న వస్తే మా బతుకులు మార్చుకుంటే బతుకులు కాదు మా బతుకుల్ని ఇంకా అద్భుతంగా మార్చే స్థితిలో ఇప్పటికే ప్రభుత్వం ఉంది అర్థమైంది సంవత్సరం అయింది మీరు వచ్చి గత సంవత్సరం మనం పోరాటం చేసినప్పుడు నలభై రెండు రోజులు రోడ్డు మీద కూర్చున్నప్పుడు లోకేష్ అన్నా చంద్రబాబు అన్నా ఇంకా ఏ అన్నలో తమ్ములో అక్కలు అందరూ మా టెంట్ దూరినారు అమ్మా మీకు అన్నం పెడతాం మేము అధికారంలోకి వస్తే కడుపు నిండా అన్నం జీతం ఇస్తామని చెప్పి మరి సంవత్సరం అయింది సంవత్సరం నుంచి అంగన్వాడీలకు ఒక్క రూపాయి చీతం పెంచడానికి ఎందుకని చంద్రబాబుకు చేతులు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం పైపెచ్చు సంక్షేమ పథకాన్ని పోత పెడతారా తల్లిక వందనం అనే పేరుతో మేము అందరి తల్లు కూడా డబ్బులు ఇస్తాం పిల్లల్ని బాగా చదివించుకోవడం చెప్పిన ఈ ప్రభుత్వం అంగన్వాడీలు కూడా ఇస్తుందేమో అని చెప్పి ఆశ ఉన్నింది ఎదురు చూసాం తీరామన్న బ్యాంకు బ్యాంకులో డబ్బులు అయినప్పుడు చెప్తా ఉన్నారు అంగన్వాడీలకు కానీ లేదా ఇతర స్కీమ్ వర్కర్ లో ఉన్న చాలా మందికి డబ్బులు రాలేదు అని చెప్పి ఎందుకని విచారిస్తే వాళ్ళు చెప్పారు ఏమంటే ప్రభుత్వం టెక్నికల్ గా ఏదైతే కంప్యూటర్ లో మనం అప్లోడ్ చేస్తామో అక్కడ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంది కాబట్టి మీకు జీతం మీకు వందనం రాదు తల్లికి వందనం రాదు ఇంకా భరోసా ఏమున్నా ఒక్క రూపాయి మీకు డబ్బు రాదని చెప్పి అదే ప్రభుత్వం గ్యాస్ కూడా అదే ప్రభుత్వమే ఈ తల్లికి వందనం ఇవ్వడానికి కావలసిన చెప్పేదో ఏంటి అర్హత ఉండాలని చెప్పేసి ఆ అర్హతల్లో పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోబడి ఉంటే ఇస్తామన్నారు మరి అంగన్వాడీలు మీకైనా బుద్ధి జ్ఞానం ఉంటే కళ్ళు చెవులి పని పనిచేస్తా ఉంటే ఈ వ్యవస్థలన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా మీరు ఇచ్చే జీతం పదకొండు వేల ఐదు వందలే అది వచ్చి అని చెప్పి పన్నెండు వేల ఎట్ మాకి పన్నెండు వేల లోపు జీతం ఇస్తాయి ఈ రోజు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు కదా మరి పన్నెండు వేల లోపు మాకు జీతం ఉంటే పట్టణాల్లో అయినా అంగన్వాడీకి మీరు తల్లి వందనం ఇచ్చారని చెప్పి అడుగుతాను అందుకనే ప్రభుత్వం హెచ్చరించడానికి వచ్చాం మనం తగాదా పడాలని కాదు ఉన్న పోలీస్తోనూ లేకపోతే వ్యవస్థలతోనో తగాదా పెట్టుకొని మనమేమి నచ్చడం కాదు ఇప్పటికే కర్రగుట్టులో చూస్తా ఉన్నాం మొత్తం అంతా దండయాత్ర చేస్తా ఉన్నారు అట్లాంటి ఉద్యమాన్ని చేదర్చుకోవాలి ఇక్కడ ప్రజాస్వామ్యంగా రాజ్యాంగ పరంగా మాకున్న హక్కుల్ని మాకున్న పద్ధతుల్లో నిరుసరి తెలియజేయడానికి పోరా ఈ పోరాటం ఎంచుకున్నాం ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచన చేయాలి మీ ఏదో తప్పులు తవ్వగా మీ నిబంధనలు ఉన్నాయి పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల లోపల అంగన్వాడీలు మర్చిపోయినారు అంటే గుట్టెత్తు జైలో పడినట్టు ఒక్క మాట చెప్పేసి మా కడుపు పట్టణానికి ఈ రోజు నిబంధనలు పెట్టాలని మేము అడుగుతా ఉన్నాం అందుకని అంగన్వాడీలందరికీ కూడా ఈ మినహాయింపు నుంచి వర్తి ఈ మినాయింపు ఇవ్వాలి అందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి అలాగే చాలా సమస్యలు ఉన్నాయి మనం మాట్లాడుకుంటా పోతే ఈ సాయంకాలం వరకు సమయం సరిపోదు ఎందుకనంటే అన్ని తీపి కవర్లు అన్ని చల్లని చల్లని మాటలు మన చెవుల్లో ఏసారి ఇప్పుడున్న అధికారులు ఉన్నటువంటి అప్పుడు ప్రతిపక్షాలు ఉన్న వీళ్ళందరూ కూడా పోరాటంలో చూసాం మనం ఇక్కడ అనంతపురంలో మనం ఈ పుట్టపరచులో ధర్నా చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మామగారు వచ్చి మనకు అన్నం కూడా పెట్టినాడు కడుపు నిండా అన్నం తినండి అమ్మా మీరు ఈ ఒక్క పట్టండి మళ్ళీ మేమే వస్తాం మేము వస్తే మీ పతులు మారుస్తామని ఇప్పుడు ఏమో కరెపోయినాడో అర్థం కావడమ్మా ఇప్పుడు మనం రోడ్ల మీద ఉన్నాం ఇప్పుడేం మనమే ఏసీలో లేం అప్పుడేమో రోడ్ల మీద ఉంటే మహకాలం చూపించి కడుపు అన్నం పెడతామని చెప్పి టెంట్లోకి వచ్చి పోజులు కొట్టే లీకే ఈ రోజు ఇగా అంగన్వాడీలో వేలాది మంది కలెక్టర్ ఆఫీస్ కూర్చుంటే ఎందుకు గడపదని చెప్పేసి నేను మాజీ మంత్రి వాళ్ళు నడుస్తా ఉన్నా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు నడుపుతా ఉన్నా అందుకనే డిమాండ్ చేస్తా ఉన్నాం మీ పోలీసు వారికి అలా కలెక్టర్ గారు జ్ఞాప్తి చేస్తా ఉన్నాం మా పోరాటం ఏమి శాంతి భద్రత విఘాతం కలిగించే పోరాటం కాదు ప్రజాస్వామ్యంగా వందకు వంద శాతం రాజ్యాంగానికి లోపలి చేస్తున్న పోరాటంగా గుర్తించి మా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి మీరు ఆ రకంగా సుపోర్ట్ చేయాలి ఏదైతే సంక్షేమ పథకాలు కోత పెట్టారు అంగన్వాడీలకి అవి ఇవ్వండి మీరు పోరాటం విరమించుకుంటాం అట్లా కాకుండా సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఇది ఆరంభం మాత్రమే రాబోయే రోజుల్లో కలెక్టర్ గారి కార్యాలయం కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ